Divine sign, దైవ సంకేతం. శుక్రవారం, సెప్టెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. కీర్తన నూట ఐదు ఐదు. ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి. ఈనాటి దైవాంశము ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి. కీర్తన ఇరవై ఏడు ఎనిమిది. నా సన్నిధి వెదకుడని నీవు సెలవీయగా యెహోవా నీ సన్నిధి నేను వెదకెదనని నా హృదయము నీతో అనెను. ఆయన సన్నిధిని నిత్యము వెదకుట అనగా దేవుని ఉనికిని, ఆయన శక్తిని అనుభవించడానికి, ఆయనను ఆశ్రయించి ఆయన మార్గంలో నడవడానికి నిరంతరం ప్రయత్నించడం. ఇది ప్రార్థన, ఆరాధన, ఆయన వాక్య ధ్యానం, దైవిక భక్తి వలననే సాధ్యమవుతుంది. తద్వారా దేవునితో అనుబంధం బలపడుతుంది. ఆయన అనుగ్రహమునకు పాత్రులనుగా మనల్ని చేస్తుంది. ఆయన సన్నిధిని నిత్యము వెదకుట ద్వారా ధన్యత, సంతోషం పొందగలం. ఆయనకు మరింత విధేయులముగా ఉండగలం. మొదటి దినవృత్తాంతములు ఇరవై ఎనిమిది తొమ్మిదిలో మీరు ఆయనను వెదకిన ఎడల ఆయన మీకు దొరుకును అని వ్రాసి ఉంది. హెబ్రీ పదకొండు ఆరు ప్రకారం దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఆయన ప్రతిఫలం ఇచ్చుననియు నమ్మవలెను. ఆయన సన్నిధి మనలను ఆనందంతో నింపుతుంది మరియు మనకు శాశ్వత ఆనందాన్ని ఇస్తుంది. ఆయన బలమును ప్రభావమును చూడవలెనని ఆయన పరిశుద్ధాలయమందు ఆశతో ఆయన తట్టు కనిపెట్టి ఉండాలి. ఆయన శృంగధ్వనుల నెరుగు ప్రజలు ధన్యులు. యెహోవా నీ ముఖ కాంతిని చూచి వారు నడుచుకొనుచున్నారు అని కీర్తన ఎనభై తొమ్మిది పదిహేనులో వ్రాయబడి ఉంది. కీర్తన ఐదు పదకొండులో నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు అని ఉంది. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము కీర్తన నాలుగు ఆరు. యెహోవా నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయుము. దేవుడు మనలా దీవించి ఆయన సన్నిధిలోని సంపూర్ణ సంతోషమును మనకు దయచేసి తన సన్నిధి కాంతి మన మీద ప్రకాశింపజేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ సన్నిధిని నిత్యము వెదకునట్లుగా నీ కృప మాకు దయచేసి నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.